హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా మరి ఈ రోజున దేవీ నవరాత్రులు పూర్తి చేసుకొని అమ్మవారు ఈ యొక్క హైదరాబాద్ సమీపంలో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ వద్ద అమ్మవారి నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని చోట్ల నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారి నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. చాలా ఆనంద కోలాహలంలో అందరూ కూడా బాజా భజంత్రీల మధ్యన అమ్మవారిని అంగరంగ వైభవపేతంగా ఈ యొక్క ప్రయాణంలో తీసుకొని వచ్చి అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు వస్తున్నాయో, చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. చూడండి, అమ్మవారు చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఈ అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు. చాలా పెద్ద విగ్రహం ఇప్పుడు ఉన్నటువంటి వాటిలలో. చూడండి, అమ్మవారు సింహవాహనంపై ఉన్నారు. చూడండి, పిల్లవాళ్ళు కూడా చాలా ఆనంద కోలాహలంలో భజంత్రులు వాయిస్తున్నారు. మరి అమ్మవారి పక్కన అమ్మవారు ఖడ్గమిస్తున్నట్టుగా ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఉన్నాడు. చూడండి, రకరకాలుగా ఎంతో అపురూపంగా ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాలను మనం చూస్తూ ఉన్నాము.